హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు సంధ్య, నేను దుబాయ్ నుంచి మాట్లాడుతున్నాను. RYT 200 hours YTTC నిర్వహిస్తున్నటువంటి ఇంటర్నేషనల్ యోగా టీచర్ ట్రైనింగ్ కోర్సులో నేను ఒక స్టూడెంట్ని. నా group name Dharana, group number 20, roll number 3. మా గురువు గారు యోగనారాయణ గారికి నా నమస్కారములు. నేను ఇప్పుడు మీతో గురువందన శ్లోకం షేర్ చేసుకుంటాను. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. దీని యొక్క అర్థం, సమస్త విశ్వాన్ని ఆవరించి ఉన్నటువంటి పరబ్రహ్మతత్వాన్ని చూపించినటువంటి గురువునకు మనస్ఫూర్తిగా నా నమస్కారములు. మీతో ఇప్పుడు భారతమాత వందనా శ్లోకం షేర్ చేసుకుంటాను. రత్నాకరాధౌతపదాం హిమాలయ కిరీటిని బ్రహ్మరాజర్ష్య రత్నాఢ్యాం వందే భారతమాతరం, వందే భారతమాతరం. దీని యొక్క అర్థం తెలుసుకుందాము. సముద్రాలను తన పాదాలుగాను, హిమాలయాలను తన కిరీటాలుగాను, మహర్షులను రత్నాలుగాను అలంకరించుకున్నటువంటి భారతమాతకు నా నమస్కారములు. మీతో మొదటి శాంతి మంత్ర శ్లోకం షేర్ చేసుకుంటాను. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినాం వధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. దీని యొక్క అర్థం తెలుసుకుందాము. గురువు శిష్యులు అయినటువంటి మన ఇద్దరిని ఆ దేవుడు ఎల్లప్పుడూ చల్లగా చూడాలి, ఎప్పుడూ రక్షించాలి, మనల్ని పోషించాలి. మన ఇద్దరం కలిసి చేస్తున్నటువంటి ఈ పనిని శక్తివంతంగా చేయాలి. అండ్ అలాగే దీన్ని తేజోవంతంగా మన ఇద్దరం కూడా ఈ గొప్ప శక్తితో ముందుకు తీసుకువెళ్ళాలి.
ఈ ప్రయాణంలో మన ఇద్దరి మధ్య ఎలాంటి విద్వేషం రాకుండా ఉండాలి అని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు మీతో రెండో శాంతి మంత్ర శ్లోకం షేర్ చేసుకుంటాను. సర్వే భవంతు సుఖినః, సర్వే తంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. దీని యొక్క అర్థం తెలుసుకుందాము. అందరూ కూడా ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలి, రోగరహితులుగా ఉండాలి. అందరూ ఎప్పుడూ కూడా శుభాల్ని మాత్రమే చూడాలి, ఎలాంటి దుఃఖాన్ని కూడా అనుభవించకూడదు. ఇప్పుడు మీతో కరాగ్రే వసతే లక్ష్మి షేర్ చేసుకుంటాను. ఇది ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే చేతుల్ని చూస్తూ చదవాల్సిన శ్లోకం. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరములే తు గోవింద ప్రభాతే కరదర్శనం. దీని యొక్క అర్థం తెలుసుకుందాము. చేతివేళ్ల చివరి భాగంలో లక్ష్మికి దేవత అయినటువంటి, సంపదకి దేవత అయినటువంటి లక్ష్మీదేవి, మధ్య భాగంలో జ్ఞానానికి దేవత అయినటువంటి సరస్వతీదేవి, చేతి మూలం వద్ద విష్ణుమూర్తిని కలిగి ఉన్నటువంటి ఈ మన చేతుల్ని, అరచేతుల్ని ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే చూస్తూ దర్శించుకోవాలి. నమస్తే. ఇప్పుడు మీతో సముద్రవసనే దేవి శ్లోకం షేర్ చేసుకుంటాను. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. దీని యొక్క అర్థం తెలుసుకుందాము. సముద్రాన్ని వస్త్రంగా మలుచుకున్నటువంటి ఓ దేవి, పర్వతాలను స్తనాలుగా అలంకరించుకున్న ఓ దేవి, శ్రీ మహావిష్ణువుకి భార్యమైనటువంటి ఓ భూదేవి, నా పాద స్పర్శం వల్ల నీకు కలిగేటటువంటి ఇబ్బందుల్ని క్షమించు తల్లి. ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే మన పాదాలని నేల మీద తాకించడానికి ముందు ఈ శ్లోకం చదువుకోవాలి. మీతో సూర్య నమస్కార ప్రార్థనా శ్లోకం షేర్ చేసుకుంటాను. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపుః ధృత శంఖచక్రః దీని యొక్క అర్థం తెలుసుకుందాము. సూర్యమండలం యొక్క మధ్య భాగంలో ఆ నారాయణుడు ఎల్లప్పుడూ కూడా పద్మాసనంలో కూర్చొని ఉంటాడు. మణిబంధాలను, మొసలి ఆకారంలో ఉండేటటువంటి చెవి పోగులను, కిరీటాలను ధరించి బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఎల్లప్పుడూ కూడా శంఖచక్రాలను చేత పట్టుకొని ఉంటాడు. అలాంటి సూర్యభగవానుడికి నా నమస్కారములు. నేను ఇప్పుడు మీతో సూర్య నమస్కార ఫలస్తుతి షేర్ చేసుకుంటాను. ఫలస్తుతి శ్లోకం. ఆదిత్యస్య నమస్కారాన్ హే కుర్వంతి దినే దినే ఆయుప్రజ్ఞా బలం వీర్యం తేజస్తేషాంచ జాయతే. నేను ఇప్పుడు మీతో సూర్య నమస్కారాలు చేసేటప్పుడు మనం చేసుకునే పలికేటటువంటి నామాలు అండ్ అలాగే ఆసనం యొక్క నామాలు షేర్ చేసుకుంటాను మీతో. ఓం మిత్రాయ నమః ప్రణామాసనం. ఓం రవయే నమః హస్త ఉత్తానాసనం. ఓం సూర్యాయ నమః పాదహస్తాసనం. ఓం భానవే నమః అశ్వసంచలనాసనం. ఓం ఖగాయ నమః చతురంగ దండాసనం. ఓం పూష్ణే నమః అష్టాంగ నమస్కారాసనం. ఓం హిరణ్యగర్భాయ నమః భుజంగాసనం. ఓం మరీచయే నమః పర్వతాసనం. ఓం ఆదిత్యాయ నమః అశ్వసంచలనాసనం. ఓం సవిత్రే నమః పాదహస్తాసనం. ఓం అర్కాయ నమః హస్త ఉత్తానాసనం. ఓం భాస్కరాయ నమః ప్రణామాసనం. నమస్తే, thank you.